మీరు లోకంలో ఉన్నా, మీ చుట్టూ దుష్టుని సంబంధులు, భక్తిహీనులైన వారు, పాపులైన వారు ఉన్నా, సంఘంలో కూడా దుష్టులైనబడిన వారు ఉన్నప్పటికీ, వారితో మీరు సహవాసం చేస్తున్నా వారి ఆలోచన చొప్పున మాత్రం మీరు నడుచుకోవద్దు. అది మీరు ఎవరి ఆలోచన చొప్పున నడుచుకుంటున్నారు? మీకు ఆలోచన చెప్పేవారు ఎలాంటి వారు? మీరు అదొక్కసారి మీరు బాగా గుర్తుంచుకోవాలి. మీకు సలహాలు ఇచ్చేవారు, మీకు సూచనలు ఇచ్చేవారు, మిమ్మల్ని గైడ్ చేసేవాడు వాడు భక్తుడా, భక్తిహీనుడా? దేవుని సంబంధ, దుష్టుని సంబంధ? వాక్యం తెలిసినవాడా, వాక్యం తెలియనివాడా? ఎవరతను అనేది మీరు బాగా మీరు గ్రహించుకోవాలి. బాగా వాక్యం తెలిసినవాడా? నిజంగా అతను దేవుని సంబంధ? అతను నిజంగా భక్తుడా? దేవుని కోసం అన్ని విడిచిపెట్టి ఆఖరికి ప్రాణాన్నైనా ఇవ్వగలిగినంత ఉన్నతమైనటువంటి స్థానములో ఉన్నవాడైనా, అలాంటి వాడి సలహాలైనా మీరు పాటిస్తున్నారు. కనుక అలా కాక మీరు దుష్టుని యొక్క ఆలోచన చొప్పున మీరు కానీ నడిచారా, ఆఖరికి మీ జీవితం నాశనం అయిపోతుంది. వారితో కలిసి ఉండకూడదు అనలేదు, వాళ్ళ ఆలోచనలు చొప్పున నడవ. బైబిల్ ఎంత క్లియర్గా చెప్పింది చూసారా? వాళ్ళతో మీరు కలిసి ఉండకన్నానంటే ఎవరితో మనం కలిసి ఉండగలం ఇంకా? కనుక మనం వాళ్ళతో ఉండటం తప్పు కాదు, కానీ వారి ఆలోచనలు చొప్పున నడవటం తప్పు.